హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో పెసరపప్పు పెసరకట్టు అండి కాస్తున్నాను. ఈ పెసరపప్పు ఎలా అంటే పొట్టుపప్పు, ఇది ఒరిజినల్ చేలో, అంటే అన్ని పప్పులు చేలోనే పడుతుంది. ఇదేంటంటే మామూలుగా పొట్టుపప్పు అనమాట. ఇది చేలో ఆల్రెడీ పండిపోయి మనం చేలోనే బాగు చేసేసుకుని, అంటే ఇది అంటే పెసరపప్పు రెండు రకాలు ఉంటుంది కదా, ఆ రెండు రకాల్లో ఇది ఫస్ట్ క్వాలిటీ. ఫస్ట్ అంటే చేలో పండి అక్కడే శుభ్రమైపోయి ఇంటికి తీసుకొచ్చుకుని మనం కడిగేసుకుని పొట్టుతో పడంగా వండేసుకునే పెసరపప్పు ఇది. ఇంకో పెసరపప్పు ఉంటుంది, ఇది చూడండి పొట్టు, ఇదంతా పొట్టు అనమాట. ఇది మినపప్పులాగా పొట్టుపప్పు, ఇది పెసరపప్పు. ఇది మన నాయనమ్మలు అమ్మమ్మలు ఆ కాలం నాటి వండుకుని చక్కగా చారు పెట్టుకుని కాసుకుని తాగితే ఈ వేసవకాలం చాలా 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 ఆరోగ్యానికి మంచిదని ఈ పప్పు చలవ చేస్తుందంట. ఇది పొట్టు పప్పు కదా, చలవగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఈ పొట్టు పప్పునే తింటారు. అయితే వేరే పప్పు కూడా ఉంటుంది, అది షాపుల్లో కొంచెం శుభ్రం చేసి, శుభ్రం అంటే ఏమీ లేదు, కొంచెం వెరైటీగా ఉంటుంది ఆ పప్పు. అది కాకోకుండా ఇది పొట్టు పప్పు, ఇది పెసరపప్పు అండి. పెసరపప్పు నేను పెసరపప్పు చారు కాస్తున్నా. అది ఎలా కాయాలి, అందులో ఏమేమి వేయాలి అంటే ముందుగా పప్పుని కుక్కర్లో ఉడికించుకున్నా. ఒక్క విజిల్స్ రానిచ్చా. పెసరపప్పుకి పెద్దగా పట్టు ఉండదు కాబట్టి ఒక విజిల్స్ మాత్రమే వచ్చింది. ఆ విజిల్స్ వచ్చినా తీసి నేను ఇట్లా మెదిపేసుకుంటున్నా. పప్పు గుత్తితో మెదుపుకున్నాను ఫస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి గెరిటి పెట్టాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ఒకటి సరిపోతుందండి. ఎందుకంటే పెసరపప్పుకి పెద్దగా వేయాలి, కారాలు ఉప్పులు పెద్దగా వేయాల్సిన అవసరం లేదు. ఇది సలవ చేసే పప్పు అనమాట. ఈ పెసరపప్పులో ఏమేమి వేయాలి వేసి చేసి మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఉల్లిపాయ కోసేస్తాను. ఈ పెసరపప్పు అండి వెరైటీగా కనిపిస్తుంది కదా మీకు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో వేస్తాను. నా అంటే పొట్టుతో పరంగా వచ్చిన పప్పు కాబట్టి కొంచెం నల్లగా ఉంటుంది. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది, చలవ చేస్తుందండి. చాలామంది కాసుకుంటారు. అంటే మన నాయనమ్మల కాలంలో వాడేవాడు ఈ పప్పుని, ఇప్పుడు పెద్దగా ఎవరు వాడలేదు, వేరే పెసరపప్పు వాడుతున్నారు. కానీ ఇదే మంచిది, పొట్టు పప్పు ఇది మంచిది, వాడుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చాలామంది అండి చూస్తున్నారు, మా బాబు వెరైటీ వెరైటీలు పెడుతుంటే చూస్తున్నారు, కానీ ఎవరు లైకులు కొట్టట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇదిగో కొంచెం లెంత్ ఎక్కువైతే చాలు పక్కకి వెళ్ళిపోతున్నారు, తోసుకుంటే పక్కకి వెళ్ళిపోమాకండి. చింతపండు అండి, కరివేపాకండి. ఈ పెసరపప్పు అండి మనం వేసవకాలం ఎండలు బాగా వేస్తున్నాయి కదా, ఇప్పుడు వండుకుని చక్కగా చారు పెట్టుకుని మనం అన్నంలో పోసుకుని తింటే మంచి సలవ చేస్తుంది, బలం కూడానండి. ఈ పొట్టు పప్పు, అదే పొట్టు ఉన్న పెసరపప్పు కదా, అందుకని చాలా బలం. ఈ పప్పుని బాగా మెదిపేశాను కదా, ఇప్పుడు వాటర్ పోస్తున్నా. చింతపండు వేసాను, కరివేపాకు, మరి ఉల్లిపాయ ఇవన్నీ వేసి వాటర్ పోస్తున్నా. మనకి ఎన్ని కావాలో అన్నీ వాటర్, మనకి ఎన్ని కావాలో అన్ని పోసుకోవాలి. అయితే మామూలుగా పెసరకట్టు కాసుకున్నట్టే, కానీ ఇది పొట్టు పప్పు కదండి, మనకి చాలా బలము, ఆరోగ్యానికి మంచిదండి. కారం అండి ఎక్కువ పట్టం, ఉప్పులు కారాలు చూసుకుని తక్కువ తక్కువ వేసుకోండి. చక్కగా మరిగినాక తాలింపు పెట్టేటప్పుడు మళ్ళీ మా ఫ్రెండ్స్ అందరూ చూపిస్తారు. ఇది న్యాచురల్ పప్పు అండి, పెసరపప్పు, న్యాచురల్ చేలో పండిన పెసరపప్పు న్యాచురల్గా కాసి చూపిస్తున్నాను మా ఫ్రెండ్స్ కోసం. మీరు కూడా మీ ఇంట్లో కాసుకోండి. వేసవకాలం కదా, మనకి చక్కగా ఈ ఎండలకి సలవ చేస్తుంది, బలానికి బలం, అన్ని రకాలుగా కూడా బాగుంటుంది అనమాట. అందుకని చక్కగా ఈ పెసరపప్పుతో, ఆ పెసరపప్పు మంచిదే కానీ ఇది ఇంకా రుచి మంచిది, రంగు రుచి చిక్కదనం. కాకపోతే పొట్టు పప్పు, ఇది పొట్టు పప్పు అనమాట. ఈ చారండి చాలా రుచిగా టేస్ట్గా ఉంటాయి. నా మాట మీకు నమ్మకం లేకపోతే మీ ఇంట్లో మీ అమ్మమ్మలో నాయనమ్మలో ఉంటే కనుక పెద్దాళ్ళు పెద్దాళ్ళు ఉంటే వాళ్ళని కనుక్కోండి. ఇది పొట్టుపప్పు కదా, పెసరపప్పు పొట్టుపప్పు అంట, మనం చారు పెట్టుకుంటే రుచిగా ఉంటుందా అమ్మమ్మ నాయనమ్మ అని అడిగిందే వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఇది చలవ టేస్ట్కి అంత బాగుంటుంది అనమాట. మరి మా ఛానల్లో, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే ఈ పొట్టు పెసరపప్పు చారు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. తాలింపు చేసే ప్రాసెస్ మొదలైందండి. నూనె వేసాను కదా తవలో, ఆవాలు వేస్తాను.
జీలకర్ర వేస్తాను, జీలకర్ర. కానీ ఈ చారు ఇప్పుడు మనకి వేసే ఎండలకి వేసవకాలం కాసుకుని తాగితే చాలా సలవ చేస్తుందండి మనకి, ఒంటికి ఆరోగ్యానికి కూడా మంచిది. తాలింపు చేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి చక్కగా పెసరకట్టు పొట్టుతో ఉండ పెసరకట్టు ఉడికిపోతుంది, గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుంది. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ చారు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో మీరు కూడా చేసుకుని మీ పిల్లలకి పెద్దలకి అందరికీ పెట్టుకోండి. చాలా ఆరోగ్యానికి మంచి చారు ఇది. అదే పెసరపప్పు రెండు రకాలు చెప్తున్నాను కదా, ఒకటి ఇది పొట్టుపప్పు, మామూలు పప్పు కూడా ఉంటుంది, పొట్టుపప్పుతో చేసుకోండి. బాయ్ అండి. మళ్ళీ మరి ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. లైక్లు కొట్టండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.